ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీ మనస్సుకి అంగీకారంగా ఉన్నట్లయితే, మీకు సంతోషాన్ని కలిగించినట్లయితే, మీకు ఆనందాన్ని కలిగించినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి, దీవెనలు పొందండి. Praise the lord. ఈరోజు వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఇక్కడ దేవుడు మన కొరకు మంచి వాగ్దానం ఇచ్చారు. ఆయన ఉద్దేశాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నారు. ఆయన మనసులో ఉన్న మాట మనకు తెలియపరుస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మ ద్వారా. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని మనం తెలుసుకోవాలంట. దేవుని మొట్టమొదటిగా మనము దేవుని ప్రేమించాలి. ప్రతి విషయంలో మనం దేవుని ప్రేమించాలి. మన లోకములో దేన్ని ప్రేమించినా వ్యర్థమే. బంగారాన్ని ప్రేమించినా అది ఉండదు, బ వెండిని ప్రేమించినా అది ఉండదు. రక్త సంబంధుల మధ్య ప్రేమలు కూడా ఉండనే ఉండవు. డబ్బును బట్టి, మాట చమత్కారాన్ని బట్టి, నోటి దురుస్తనాన్ని బట్టి ఒకవేళ బంధుత్వాలు సాగితే సాగొచ్చు, కానీ అవి కొంతకాలమే సాగుతాయి, కొంతకాలమే ఆ ప్రేమ నిలుస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, రక్త సంబంధుల మధ్య ప్రేమ, అయిన వారి మధ్య, కాని వారి మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, స్నేహితుల మధ్య ఈ యొక్క ప్రేమ కొంతకాలమే జరుగుతుంది. డబ్బున్నంతకాలము, ఆరోగ్యం ఉన్నంతకాలము, అందం ఉన్నంతకాలము, లేచి నడవగలిగినంత కాలము, చురుకుగా ఉన్నంత కాలము, తెలివితేటలుగా ప్రవర్తించినంత కాలము ఈ యొక్క ప్రేమలు కొనసాగుతూ ఉంటాయి. కానీ దేవుణ్ణి నువ్వు ప్రేమించటం నేర్చుకున్నట్లయితే, దేవునికి నువ్వు ప్రథమ స్థానం ఇవ్వడం నేర్చుకున్నట్లయితే, ప్రతి విషయంలో నువ్వు లేవడమే, మంచం నుంచి లేవడమే నువ్వు దేవునితో సహవాసం చేసినట్లయితే, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినట్లయితే, దేవుని నువ్వు స్తుతించినట్లయితే, దేవుని నువ్వు కొనియాడినట్లయితే, దేవుని నువ్వు ఘనపరిచినట్లయితే నీకు మేలు కలుగుతుంది అని ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుతాయట. ఎలా జరుగుతాయో, ఏ విధంగా జరుగుతాయో తెలియనే తెలియదు, ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన ఆయన సమకూర్చే మేలు, నీ విషయంలో ఆయన చేసే మేలు, నీ విషయంలో ఆయన చూపే మేలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఎంతో అద్భుతకరంగా ఉంటుంది. కాబట్టి మనము చేయవలసింది ఏంటి అంటే మనం దేవుని ప్రేమించాలి. ప్రతి విషయంలో మనం దేవుని ప్రేమించాలి. ప్రతి విషయంలో మనం దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. రక్త సంబంధులకు కానీ, బంధుమిత్రులకు కానీ, భార్యకు కానీ, ఎవరికీ కూడా. అందుకే యాకోబు ఏం చేశాడంటే అందరినీ పంపించేశాడు.
అందరినీ పంపించేసి తను ఒక్కడు మాత్రమే మిగిలిపోయాడు. అప్పటి వరకు తనకు ఆశీర్వాదాలు లేవా అంటే చాలా ఆశీర్వదించబడ్డాడు లాబాను దగ్గర. కానీ ఆటి యందు తనకి సంతృప్తి లేదు, ఆటి యందు తనకి సంతోషము లేదు, ఆనందము లేదు. ఎందుకో ఎక్కడో ఏదో వెల్తిగా ఉంది. ఆయన మరణ భయము తనని ఆవరించి ఉంది. ఆ మరణ భయంలో తనకి ఎక్కడా తృప్తి లేదు, సంతోషం లేదు, భయము, సమాధానం లేదు, శాంతి లేదు. కాబట్టి ఏం చేశాడంటే తను కలిగి ఉన్న సమస్తమును పంపించేశాడు. భార్యల్ని, బిడ్డల్ని, దాసదాసుల్ని అన్నిటినీ పంపించేసి దేవునితో పెనుగులాడిన వాడుగా ఉన్నాడు. దేవుని దగ్గర తను తన స్థితి ఒప్పుకున్నవాడుగా ఉన్నాడు. కాబట్టి యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను అని దేవదూతతో పెనుగులాడిన వాడుగా ఉన్నాడు. అప్పుడు దేవదూత తన స్థితి గురించి అడిగినప్పుడు తన స్థితి తన దగ్గర ఒప్పుకున్నాడు. అవును, నేను యాకోబునే, ఇప్పటి వరకు నేను యాకోబుని, ఇప్పటి వరకు నా భార్య బిడ్డల దగ్గర అన్ని అన్ని విషయాల్లో కూడా అంతా కూడా అన్ని విషయాల్లో కూడా నేను యాకోబులాగానే ఉన్నాను, యాకోబులాగానే బ్రతికాను, యాకోబులాగానే జీవించాను. కానీ ఇప్పుడైతే నేను యాకోబులాగా ఉండాలనుకోవట్లేదు, నా పేరు యాకోబు అని దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు అప్పుడు దేవుడు కూడా నీక మీదట నువ్వు యాకోబు అనబడవు, ఇశ్రాయేలు అని అనబడతావని దేవుడు మరి దీవించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి నువ్వు కూడా నీ జీవితంలో దేవుని యొద్ద నుండి ఏదైనా మేలు నువ్వు పొందుకోవాలంటే ఆశీర్వాదం ఉన్నాయి. దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు, దేవుడు నీ కొరకు దాచి ఉంచాడు ఎన్నో మేలులు, అద్భుతమైన మేలులు, ఆశ్చర్యమైన మేలులు, ఏ మానవుడు ఇవ్వలేనటువంటి మేలు. తండ్రి కానీ, తల్లి కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లు కానీ, కన్న బిడ్డలు కానీ ఎవ్వరు ఇవ్వలేనటువంటి గొప్ప మేలు, ఆశీర్వాదం, దీవెనలు దేవుడు నీ కొరకు దాచి ఉంచాడు. అవన్నీ నీ కోసమే. కానీ నువ్వు ఆయన యొద్దకు వస్తావని, ఆయన ఏ రీతిగా ప్రేమించాలో నేర్చుకుని ఆయన ప్రేమిస్తావని, అప్పుడు ఆయన సమస్తము నీకు సమకూర్చి జరిగించాలని దేవుడు నీ వైపు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆకాశం నుండి నిన్ను గమనిస్తూ ఉన్నాడు, నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను పరిశీలించినప్పుడు, పరిశోధించినప్పుడు, పరికించినప్పుడు ఆయనకి నీ నీకు ఆయన మీద ప్రేమ ఉన్నదా లేదా అనేది కనబడినప్పుడు తప్పకుండా ఆ మేలు ఆశీర్వాదం నీ కొరకే. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా పితరులు ప్రభువా అన్ని విషయాల్లో కూడా ప్రభువా నాయన మొట్టమొదటి స్థానం నీకే ఇచ్చారు ప్రభువా నా తండ్రి. కాబట్టి నాయన వారు నీ చేత నాయన పిలువబడి ముందుగా నిర్ణయించబడి ప్రభా వారు నిన్ను ప్రేమించిన వారుగా ఉన్నారు. నీ యొద్ద నుండి మేలు దీవెన ఆశీర్వాదాలు పొందిన వారుగా ఉన్నారు ప్రభా. మా ప్రియులు కూడా ప్రభా, నేను నా ప్రియులు కూడా ఆ రీతిగా ప్రభా నాయన మీరు సిద్ధపరిచినటువంటి మేలు ఆశీర్వాదము దీవెన పొందుకొనున్నట్లుగా అన్ని విషయాల్లో నీకే ప్రథమ స్థానం ఇచ్చేవారంగా నాయన మేము ఉండటానికి మీ కృప దయచేయమని, అట్టి తెలివి జ్ఞానం వివేచన వివేకము అనుగ్రహింపచేసి నడిపించమని మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ మీరు ఆకడి కొరకై ఆయుత్తపరచమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.